భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి కొరకై ఎమ్మెల్యే సాంబశివరావు సూచనలతో వేగంగా స్పందించిన సింగరేణి యాజమాన్యం ఎమ్మెల్యేతో కలిసి ప్రధాన రోడ్డులోని పాత కాంప్లెక్స్ ఖాళీ స్థలాలను స్వయంగా పరిశీలించిన సింగరేణి సీఎండీ బలరాం నాయక్, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అధునాతన వ్యాపార కూడలి నిర్మాణానికి సింగరేణి నిర్ణయం తీసుకుంది. కొత్తగూడెం నియోజకవర్గ రూపురేఖలు మారుతున్నాయని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తెలియజేశారు. కొత్తగూడెంలోని పలు రహదారుల విస్తీర్ణం, షాపింగ్ మాల్స్, మల్టీప్లెక్స్ల కొరకు సన్నాహాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. సింగరేణి సహకారంతో కొద్ది రోజుల్లోనే ఈ కార్యక్రమానికి రూపకల్పన తీసుకొస్తామని తెలిపారు.
ఈనాడు సింగరేణి సిఎండ్ఎండి గారిని తీసుకుని మన మార్కెట్ ముందున్నటువంటి షాపులు ఏరియాని సందర్శించడం జరిగింది. నేనే వాళ్ళని కోరాను. ఎందువల్లంటే కొత్తగూడెం వ్యాపారాలు రోజు రోజు తగ్గిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకి భూమికి సంబంధించిన పెద్ద సమస్య ఉంది. చుట్టూ 1 of 70 వలన మన పట్టణం కానీ మన నియోజకవర్గం అభివృద్ధి జరగట్లేదు. అదేవిధంగా కొంత సింగరేణి పరిధిలో ఉంది. సొంత ప్రాంతం తక్కువ అవటం వల్ల పరిశ్రమలు కానీ లేకపోతే ఇతర విద్యా సంస్థలు కానీ ఇవన్నీ కూడా ఏదన్నా సరే విద్యా సంస్థలన్నీ కూడా 1 of 70కే వెళ్ళి అక్కడే కట్టుకున్నారు కానీ ఇక్కడ కట్టుకోవడానికి స్థలం లేదు. ఈ దశలో దీన్ని ఎలా అయినా సరే మనం ఒక స్వరూపం తీసుకురావాలి. నియోజకవర్గానికి ప్రయోజనకంగా ఉండాలి. నియోజకవర్గంలో పట్టణంలో వ్యాపారాలు నడవాలి, అలాగే అందంగా కూడా ఉండాలి. అందం కోసం వ్యాపారాలు దెబ్బతినకూడదు. అందం వల్ల వ్యాపారాలు పెరగాలి. అంటే మీకు ఉదాహరణ ఏంటంటే బాబు క్యాంపులో చూశాను, చిన్న చిన్న డబ్బాల్లాగా ఉండే ప్రాంతంలో షాపులు కొద్దిగా మార్చేసరికి ఎంత వ్యాపారం పెరిగింది. ఆ క్రమంలో దాదాపు 40 షాపులు ఇక్కడ సింగరేణి 1964 నుంచి అయ్యే షెడ్లు 40 షాపులు ఉన్నాయి. వాళ్ళు ఆ షాపులో ఉండే వాళ్ళే చేయించుకోవడం తప్పితే సింగరేణిగా ఏం పట్టించుకోలేదు. ఈ పరిస్థితుల్లో ఒక ఆలోచన చేశాము. నేను చాలా ఆలోచనలు దీన్ని ఎలా అయినా సరే ఈ 5 ఏళ్ల కాలంలో మన నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో నెంబర్ 1గా తీర్చిదిద్దాలని, ఎందుకంటే అవగాహన లేని వాళ్ళం కాదు, అదేవిధంగా ప్రజల సమస్యలు కూడా తెలిసిన వాడిని, ప్రజలకి ఇబ్బంది కలగవద్దు, పేదవాడికి ఇబ్బంది కలగవద్దు, అదే సమయంలో వాడికి మరింత లబ్ధి చేకూరాలి. ఆ క్రమంలో చాలా చాలా ఆలోచన చేశాం. దానిలో భాగంగా ఈ బజార్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అనేది ఒక ప్రధానమైన అంశంగా చూస్తున్నాం.
రెండో అది ప్లాన్ చేస్తున్నాం. అలాగే అదే పద్ధతుల్లో ఇప్పుడు వీళ్ళంతా వ్యాపారస్తులకు ఇబ్బంది అని అడిగారు. దాన్ని యూటర్న్ ఆ చివరి వరకు వెళ్ళి రావాల్సి వస్తుంది. అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడాము. మాట్లాడి ఇబ్బంది లేకుండా చేయాలని చూస్తాం. ఇప్పుడు ఇక్కడ చాలా దుకాణాలు కట్టి ఆగిపోయాము. ఇప్పుడు మన ఫిరోజు, మన వ్యాపారస్తులు అందరూ అడిగారు. నేను వాళ్ళకి చెప్పా, ధైర్యం చెప్పా, మీకు ఏం కాదు, నేనుంటే మీరు ఉన్నట్టే. ఎందువల్లంటే ఇంకో చోట అయితే ఆ ఎమ్మెల్యే దొరుకుతారా దొరకడా, ఆయన కలుస్తారా లేదా, భయం లేదు కదా, నేను మీలో ఒకనే, అది బాగా చేస్తామని చెప్పాను. అలాగే మన రోడ్లకు సంబంధించి 3 టౌన్ పక్క నుంచి ఒక రోడ్డు, దాన్ని ఎదురుగడ్డ వరకు, గొల్లగూడెం వరకు, రామచంద్రాపురం వరకు దాదాపు ఆల్రెడీ అంతకుముందు కూడా నేనే పెట్టించా 5 కోట్లతో, ఇప్పుడు 4 కోట్లతో బైపాస్ పెట్టించా. వాళ్ళు దీన్ని కూడా కొద్దిగా ఎడల్పు చేసి సెంట్రల్ లైటింగ్ అని రోడ్డు ఎడల్పు చేస్తే ఆ వ్యాపారాలు కూడా బాగా నడుస్తాయి. ఇది కూడా మన గణేష్ టెంపుల్ పక్కన ఉన్న రోడ్డుని కూడా వాళ్ళని వ్యాపారస్తులు రిక్వెస్ట్ చేస్తాము, చేసి వాళ్ళని ఒప్పించుకుని తద్వారా దాన్ని కూడా ఎడల్పు చేసి అక్కడ కూడా సెంట్రల్ లైటింగ్, అది ప్రగతి నగర్ వరకు. మళ్ళా సూర్యోదయ స్కూల్ నుంచి పాత కొత్తగూడెం వరకు. అదేవిధంగా మన బూడిదిగడ్డ సూర్య ప్యాలెస్ నుంచి అది కూడా పాత కొత్తగూడెం వరకు, హెడ్ ఆఫీస్ ముందు నుంచి కూడా అది కూడా ఎడల్పు చేసి పాత కొత్తగూడెం వరకు. మన బైపాస్ రోడ్డుని దాని మీద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం కూడా ప్రయత్నం చేసి బైపాస్ని ఇప్పుడు ఆల్రెడీ సగంలో ఆగిపోయి ఉంది, పూర్తి చేయాలి. ఈ ముర్రేడుది ఉంది, ముర్రేడుది ఆగిపోయిన దాన్ని స్టార్ట్ చేయించాం. వాళ్ళ రోజు మిమ్మల్ని పిలుస్తాం, పిలిచి అధికారుల సమక్షంలోనే వాళ్ళు ఒకసారి విజిట్ చేద్దాం. ఇప్పుడు ఏది సగంలో ముందైతే స్టార్ట్ చేయించాం ముర్రేడుకి సంబంధించి. అదేవిధంగా ఇంకా అసలు ఆ ప్రాంతం ఫ్లైఓవర్లో వేరే ఆలోచనలు ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇటువంటి. ఇప్పుడు ప్రధానంగా ఇవాళ ప్రధానమైన సమస్య ఏంటంటే 40 షాపులు సింగరేణి ఆధ్వర్యంలో ఉన్నాయి. 60 ఏళ్ల క్రితం అప్పటి నుంచి కూడా అయ్యే అలాగే ఉన్నాయి. షాపుల్లో కూర్చునే వాళ్ళు కూడా వాళ్ళు గత్యంతరం లేదు, ఇదే బతుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఎదుగుతున్న మోడర్న్ ఈ కాలంలో, ఈ ఆధునిక వసతులు ఉన్న కాలంలో వసతులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. కాగా సింగరేణి ఆధ్వర్యంలో ఇది ఒకవేళ ఎడల్పు ఉంటే కింద షాపులు ఉంటాయి, ఫంక్షన్ హాల్ లాగా కూడా ఉంటుంది. కింద షాపులు ఎలా ఉంటాయి, ఫంక్షన్ హాల్ లాగా కూడా పెట్టుకోవచ్చు. దారి ఏదైనా వెనక నుంచి సరే ఏది ఫీజిబిలిటీ ఉంటుందో లేదు చూద్దాం.
ఇవన్నీ చూసి అన్నీ ఉంటేనే ముందు ఆలోచన ఇవన్నీ ఆ విధంగా చేస్తే ఏమైందంటే అది వ్యాపారం ఇప్పుడు ఎంత దెబ్బతింటుంది. మనం నన్ను చాలా వ్యాపారస్తులు కూడా అడిగారు, వ్యాపారాలన్నీ ఇప్పుడు అటుపోతున్నాయి, మా గ్రామంకి వెళ్ళిపోతున్నాయి. సరే, అది నడవాల్సిందే, ఇది కూడా నిలబడాలి, ఇది కూడా నిలబడాలి. ఆ క్రమంలో ఇప్పుడు ఇవాళ బలరాం గారిని అడిగాము, వాళ్ళు సీఎం గారితో మాతో మీరు కూడా చెప్పండి అన్నారు. నేను కూడా సందర్భం కలిసినప్పుడు అటు సింగరేణి ఆస్తులు ఉంటే ఆదాయం పెరిగింది, ఊరు పెరిగింది అనే మాట చెప్పాను. ఇది మీ దృష్టికి తీసుకుని వస్తున్నటువంటి అంశం. ఒకటి వాళ్ళందరినీ ఎందుకు ఉండమన్నారంటే మీ సమక్షంలో చెప్తున్నా, చిన్న వ్యాపారస్తుల్ని ఎవరికి ఇబ్బంది కలగనీయకుండా, ఎందుకంటే అవన్నీ చిన్న దుకాణాలే, ఎంత పెద్దది అందం కనబడ్డా 10 అడుగులే ఉంది, 10 అడుగుల దానిలో పెద్ద పెద్ద ఎవరు రాడు. కాకపోతే స్వరూపం మారాలి, మోడర్న్ లుక్ రావాలి.
కొంచెం మోడర్న్.
వస్తే వాళ్ళు కూడా కొద్దిగా కిరాయిలు
ఇప్పుడు కాదండి సార్, అంటే టైల్స్.